మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ మళ్లీ వివాదానికి కేంద్ర బిందువు అయ్యారా? దాదాపు ఆరేళ్ల తర్వాత సీబీఐ కోర్టులో అడుగు పెడుతున్నారా? తాను ముఖ్యమంత్రి అనే భ్రమలో ఆయన ఉన్నారా? తాను టూర్ షెడ్యూల్ విడుదల చేశారా? కేవలం న్యాయస్థానానికి గంట మాత్రమే సమయం కేటాయించారా? ఆస్తుల కేసులో నిందితుడి న్యాయస్థానానికి సమయం ఇవ్వటం ఏంటన్నది న్యాయవాదుల మాట. ఈ విధంగా మాజీ సీఎం ఇరుకున పడ్డారా? అవుననే అంటున్నారు ఆ పార్టీ నేతలు. అక్రమాస్తుల కేసులో రెండు వేల ఇరవై జనవరి పదిన చివరిసారి సీబీఐ కోర్టుకి హాజరయ్యారు జగన్. చానాళ్ల తర్వాత అంటే దాదాపు ఆరేళ్ల తర్వాత గురువారం సీబీఐ న్యాయస్థానం ముందు హాజరవుతున్నారు. సుదీర్ఘకాలంగా బెయిల్పై ఉన్న ఆయన న్యాయస్థానం ఆదేశాలతో చివరకు కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతకుముందు అధికార హోదాను అడ్డం పెట్టుకుని న్యాయస్థానంలో అడుగే పెట్టలేదు. దీని కారణంగా కోర్టు నుంచి రిలీఫ్ పొందారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలైంది. అయినా సరే అక్రమాస్తుల కేసులో న్యాయస్థానం ముందు హాజరు కాకుండా వాయిదాలతో సరిపెట్టే ప్రయత్నం చేశారు. ఈ కేసులో అన్ని దారులు మూసుకుపోవడంతో స్వయంగా గురువారం న్యాయస్థానం ముందు హాజరవుతున్నారు మాజీ సీఎం జగన్. ముఖ్యమంత్రిగా జగన్ ఉన్న సమయంలో తన టూర్ షెడ్యూల్ని విడుదల చేసేవారు. కానీ ప్రస్తుతం ఆయన మాజీ సీఎం. తన హైదరాబాద్ టూర్ షెడ్యూల్ విడుదల చేశారు. ఏ గంటకు ఏం చేస్తారో అందులో క్లియర్గా ప్రస్తావించారు. ఇందులో పెద్దగా మ్యాటర్ ఏమీ లేదు. కాకపోతే కేవలం గంట మాత్రమే న్యాయస్థానానికి సమయం కేటాయించారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే కోర్టులో ఉంటానని చెప్పే ప్రయత్నం చేశారు. ఆ షెడ్యూల్ని చూసి రాజకీయ నేతలు, అడ్వకేట్లు షాక్ అయ్యారు. ఆస్తుల కేసులో నిందితుడిగా ఉన్న జగన్ న్యాయస్థానానికి గంట సమయం కేటాయించడం ఏంటంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. నార్మల్గా కోర్టు వ్యవహారాలు వచ్చేసరికి అక్కడ సమయం ఎంత పడుతుందో ఎవ్వరికీ తెలియదు. కోర్టు సమయంలో ఉదయం పదిన్నరకు మొదలవుతుందని, పాత కేసు కావడంతో ఆయన్ని ముందు పిలిచే అవకాశం ఉందని అంటున్నారు. ఇక ఆ సమయానికి ఆయన అక్కడ ఉండాలని, లేకుంటే న్యాయమూర్తి ఆ కేసును సైడ్ పెట్టే ఛాన్స్ ఉంది. రాజకీయ నేతలు మాత్రం న్యాయస్థానాన్ని జగన్ బెదిరిస్తున్నారని అంటున్నారు. మొత్తానికి గురువారం రోజు న్యాయస్థానంలో ఎంతసేపు జగన్ ఉంటారో వెయిట్ అండ్ సీ. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.